రంగనాయకి మంగళంబిదే రంగుగా గైకొనుము తల్లి. బంగారు పళ్ళెరమునందు అంగనాలందారులిచ్చు రంగనాయకి మంగళంబిదే రంగుగా గైకొనుము తల్లి. ధరణి కర్కట పుబ్బయందునా తులసీవనమునందునా, ధరణి కర్కట పుబ్బయందునా తులసీవనమునందునా, పరమ పావనరాలవై పరిఢవిల్లిన జానరో రంగనాయకి మంగళంబిదే రంగుగా గైకొనుము తల్లి. బంగారు పల్లెరమునందు ఇరువుగను పెరియాళ్వారుల బాలవై జన్మించియు, ఇరువుగను పెరియాళ్వారుల బాలవై జన్మించియు, ఎన్నగా శ్రీహరిని కూడగా నోము నోచిన మాతరో రంగనాయకి మంగళంబిదే రంగుగా గైకొనుము తల్లి. బంగారు పళ్ళెరమునందు పంకజాక్షిరో పావనాత్మరో శంకలేకమము బ్రోవుమా, పంకజాక్షిరో పావనాత్మరో శంకలేకమము బ్రోవుమా. వెంకటాహరిపురమునా వెలసిన శ్రీ అంగనా రంగనాయకి మంగళంబిదే రంగుగా గైకొనుము తల్లి. బంగారు పళ్ళెరమునందు అంగనాలందారులిచ్చు.